Ivalti Amma Katha అంతం కాదిది ఆరంభం. ఆనాడు కురుక్షేత్ర యుద్ధం అయిపోయింది. ధర్మం గెలిచింది. కానీ విధ్వంసం మాత్రం అన్నింటినీ కప్పేసింది. సాయంత్రం సమయంలో పాండవులు నిశ్శబ్దంగా యుద్ధభూమి మీద నడుస్తున్నారు. అక్కడ పడిపోయిన వీరుల శరీరాల మీద రక్తపు మరకలు కనపడుతున్నాయి. ప్రాణం లేని నేల, ఉక్కిరిబిక్కిరి అయిన గాలి, పాండవుల కాలికి అంటిన మట్టికి రక్తపు వాసన. అర్జునుడు ఆగిపోయాడు. కృష్ణుని వైపు చూసి అడిగాడు, మాధవా, ఇది ధర్మం గెలవడం అయితే ఎందుకు ఈ విధ్వంసం? ఎందుకు ఇన్ని మృతులు? కృష్ణుడు మెల్లగా నవ్వి అర్జునుడి వైపు చూసి ఇలా అన్నాడు, అర్జునుడా, ప్రతి అంతం ఒక ఆరంభం కోసమే. కౌరవుల లోభం, మోసం, అధర్మం ఇవి ఒక దహన సమాన అంతం. కానీ ఈ అంతం ద్వారానే ధర్మయుగానికి ఆరంభం అవుతుంది. అర్జునుడు మౌనంగా విన్నాడు. అంతం అనేది శాపం కాదు అర్జున, అది మార్పుకి మొదటి శ్వాస. పాతది కూలకుండా కొత్తది పుడుతుందా? ఆ మాట అర్జునుని గుండెల్లో దృఢంగా నిలిచిపోయింది. కాలం గడిచిపోయింది, అందరూ గతించిపోయారు. ఈనాటి రోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో హైదరాబాద్లో ఒక కార్పొరేట్ కంపెనీలో తేజస్వి అని ఒక ప్రాజెక్ట్ మేనేజర్ ఉంది. తేజస్వి ఐదు సంవత్సరాలుగా అదే కంపెనీలో అదే ప్రాజెక్ట్ చేస్తున్నది. రోజు పన్నెండు గంటలు పనిచేస్తుంది. ఒక చిన్న తప్పు దొరికినా నీదే బాధ్యత అంటూ ప్రశ్నిస్తారు మేనేజ్మెంట్. ఒక ప్రాజెక్ట్ విజయవంతం అయినప్పుడు మెచ్చుకోవడం కాదు కదా, కనీసం నువ్వు చేశావు అనే గుర్తింపు లేదు. ప్రమోషన్ రావాలి, కానీ కంపెనీలో రాజకీయాల వలన ఎప్పుడూ ఎదుటివారే ముందుకు పోతున్నారు. ఒక ఉదయం హెచ్ఆర్ నుంచి మెయిల్ వచ్చింది. Your role is being getting dissolved due to restructuring. ఆమె చేతులు వణికాయి. ఆమె మనసులో ఇక నేనేం చేయగలను అని నిస్సత్తువ, నా విలువ పోయింది అనే బాధ, నా కెరియర్ ముగిసిపోయిందా అని బావురుమంది. చివరగా తన ప్రాజెక్ట్ వివరాలు అన్నీ మేనేజర్కి అప్పగించింది. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ బ్లాక్ బయట నిలబడినప్పుడు ఆమె కార్ డ్రైవర్, మేడం, మీరు ఇక్కడికి వస్తేనే మాకు పని. మీకు చదువు ఉంది, ప్రతిభ ఉంది, అందుకని మీకు తగ్గ కొత్త పని ఇంకొకటి దొరుకుతుంది అన్నాడు. ఆ మాటలు తేజస్వినిని ఆలోచింపజేశాయి. అతను చదువుకోలేదేమో, కానీ జీవితం చూసినట్టుగా మాట్లాడాడు. రాత్రి ఇంటికి వెళ్ళి తన డైరీ ఓపెన్ చేసింది. ఎప్పుడో చిన్ననాటి రోజున తను ఒక ప్రోడక్ట్ ఐడియా రాసుకుంది. ఆ ప్రోడక్ట్ ఐడియా గురించి ఇప్పుడు మళ్ళీ ఆలోచించాలనిపించింది. కంపెనీ రీస్ట్రక్చర్ అని తనని ఎలాగో తీసేసింది. కానీ ఆమె చిరకాలమైన కల మాత్రం లోపల ఇంకా బతికే ఉంది. అప్పుడు ఆమె మనసులో ఒక ఆలోచన వచ్చింది. అంతం కాదిది ఆరంభం అని అనుకుంది.
అది ఆమె ఉద్యోగం పో పోయి ఉండొచ్చు, కానీ ఎన్నాళ్లుగానో నిలిచిపోయిన ఆమె స్వప్నయాత్రకు ఇది ఆరంభం. ఒక నెలలోనే తను మొత్తం ప్రాజెక్ట్ అంతా స్ట్రక్చరైజ్ చేసుకుని, ప్రోటోటైప్, మూడు నెలల్లో ఫండింగ్, ఏడాది లోపల ఆమె స్టార్టప్ దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకుంది. పాత తేజస్విని కథ ముగిసింది. కొత్త తేజస్విని కథ మొదలైంది. మహాభారతమైన ఇప్పటి కాలమైన ధర్మం ఏంటంటుందంటే, ధర్మం మారదు, కాలం మాత్రమే మారుతుంది. కొన్ని ముగింపులు కొత్త మార్గానికి పుట్టుకలవుతాయి. మీరే ఆలోచించండి.